హలో ఎవ్రీవన్, సో ఈ బాబుని చూడండి. ఈ బాబు కళ్ళు వచ్చేసి మీకు పచ్చగా కనబడుతూ ఉంటాయి, ఎల్లో కలర్లో కనబడుతూ ఉంటాయి, కానీ బాడీ మొత్తం చక్కగా రెడ్ కలర్లో ఉంటుంది. ఓకే, సో ఎందుకు ఇట్లా ఉంటుంది అంటే యూజువల్లీ జాండీస్ అనేది ఫస్ట్ మనకి చిన్నపిల్లలు కళ్ళలోనే కనబడుతుంది. ఓకే, అయితే కళ్ళు మాత్రమే పచ్చగా ఉండి బాడీ మొత్తం రెడ్గా ఉన్న పిల్లలు టెన్షన్ పడాల్సిన పని ఏమీ లేదు. అర్థమవుతుంది నా పాయింట్ మీకు? సో ఇప్పుడు నేను బాడీ చూపిస్తాను చూడండి చక్కగా. వాడి బాడీ మొత్తం రెడ్గా ఉంటుంది కంప్లీట్గా. సో ఇట్లా ఉంటే మీకు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఒకవేళ మీకు నిజంగా అర్థం కాకపోతే డెఫినెట్గా మీ పీడియాట్రిషియన్ కన్సల్ట్ అవ్వండి. సో ఈ ఫస్ట్ జాండీస్ అనేది మనకి కళ్ళలోనే మేనిఫెస్ట్ అవుతుంది కాబట్టి మన కళ్ళలో ఈజీగా కనబడతాయి. కొంతమంది పిల్లల్లో 15 to 20 days వరకు కళ్ళలో మాత్రమే ఉండి అది మెల్లిమెల్లిగా తగ్గిపోతూ ఉంటుంది. ఓకే, సో చూసారు కదండి, ఈ బాబు కళ్ళు వచ్చేసేసి మాత్రమే ఎల్లో ఉన్నాయి, బాడీ రెడ్గా ఉంది. సో ఇట్లా ఉంటే టెన్షన్ పడొద్దు. ఓకే, మీ పీడియాట్రిషియన్ని కలవండి. మీ పీడియాట్రిషియన్ కలిస్తే ఆయన డిఫరెంట్గా చెప్తాడు ఏందనేది. అయితే నా పాయింట్ ఏంటంటే ఓన్లీ ఐస్ మాత్రమే ఎల్లోగా ఉంటే టెన్షన్ పడాల్సిన పని లేదు. 15 to 20 days వరకు కొంతమంది పిల్లల్లో కళ్ళు మాత్రమే పచ్చగా ఉంటాయి, అది మెల్లమెల్ల మెల్లమెల్ల క్లియర్ అవుతుంది. ఓకే, సో మరిన్ని సైంటిఫిక్ వీడియోస్ కోసం మన channel long videos and short videos అన్ని చూడండి.